ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ, గుండె చప్పుడు నాకు వినిపించదు, నా ప్రతిబింబమే నాకు కనిపించదు. ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ, నీడగూడా నాకు తోడు రాదు, నీడగూడా నాకు తోడు రాదు, నాన్న వాడెవడి జాడలేదు. ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ. కళ్ళ నీళ్ళే స్ఫటిక లింగాలయ, కళ్ళ నీళ్ళే స్ఫటిక లింగాలయ, గుండెలో బెంగను మింగాలయ. ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ. వెతికితే నువ్వు కనిపించావయ్యా, వెతికితే నువ్వు కనిపించావయ్యా, నువ్వు నేనొక్కటనిపించావయ్యా. శ్లోకాలు, మంత్రాలు, పాటలు అన్ని ఆధ్యాత్మికంగా సంబంధించి. సో ఒక పవిత్రతతో వంట ప్రారంభమయ్యేది. ఆ పవిత్రతతో జరిగే ప్రారంభమైన వంటలో ఒక ఇష్టం ఏముండేదంటే, ఆ పిల్లలు కానీ మా ఆయన కానీ ఇష్టంగా తినాలి అన్న ఒక ప్రేమ ఉండేది.
ప్రేమ
ఇప్పుడు హోటల్లో ఉందనుకో, ఎక్కువ సున్నపు నీళ్ళు చల్లుతారు, ఎంతవరకు నిజమో తెలియదు హాస్టల్లో, ఎందుకు తినకూడదు, అది వ్యాపారం, అది వ్యాపారం కాబట్టి అది సో డ్యూటీగా ఏది చేసినా ఆ కళాత్మకత ఉండదు.
అవును అవును, ఇప్పుడు లేదులే, మొదట్లో ఉండేది వ్యాపారం.
అదే అంటున్నాను నేను, పూజ పూజ కూడా పూజ సైతం ఇంకా తొమ్మిదింటికి కూర్చోవాలి.
డ్యూటీగా చేస్తా,
సెల్ మాట్లాడుకుంటూ హారతిస్తున్నావు అని చూశాను నేను.
ఇంకేం భక్తి
ఇలాగ నేను అప్పుడు అనుకున్నా, నువ్వే అంత బిజీగా ఉంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వాడెంత వాడెన్ని ఫోన్ల మీద నిన్ను ఎప్పుడు చూస్తాడు వాడు
బ్రహ్మాండ. నువ్వు నటుడు, దర్శకుడు, రచయిత, ఈ మూడింట్లో నువ్వు నిన్ను నువ్వు గౌరవించుకునేవాడు ఎవడు నీలో?
అంటే. నేను ఇది ఈ క్వశ్చన్ వందల సార్లు అడిగారు, నేను వందల సార్లు ఒకే సమాధానం చెప్పాను.
నేను నువ్వు
రేపు అదే నేను అంటున్నా, అదే సమాధానం ఇంకోలా అడుగుతారు, నీకు అది ఇష్టమా ఇది ఇష్టమా, అది అదే ఇష్టం అంటే గౌరవమా, వాట్ దాని సెన్స్ అదే.
అదే అదే whatever whatever whatever.
నాకు నేను అప్పుడు అంటాను, నీకు భోజనం చేయడం ఇష్టమా నిద్రపోవడం ఇష్టం అంటే భోజనం చేసి నిద్రపోవడం ఇష్టం అండి. కార కారణం ఏమిటంటే బేసిక్గా నేను బేసిక్గా రచయితని. రచయితగా ఎంటర్ అయితే అవకాశాలు మన నటుడుగా ఎంటర్ అయితే అవకాశాలు ఉండవు కాబట్టి రచన అనే షీల్డ్తో భయ ఎంటర్ అయ్యాను నేను. ఇక్కడ నాటకాలు వేసేవాడిని ఫస్ట్ నటుడిని నేను.
ఎస్కేప్ అయ్యారు. అవును అవును I know.
మరో గత్యంతరం లేని దశలో రాళ్లపల్లి గారు చెన్నైకి వెళ్ళిపోతే మా సమాజానికి ఏ రచయిత లేకపోవడం వల్ల ఆపద్ధర్మ రచయితగా ఎంటర్ అయ్యాను నేను. అది నాటకాలు రాశాను. నాటకాలు సక్సెస్ అయ్యాక ఇప్పుడు సినిమాల్లో ఎంటర్ అయినప్పుడు వేషాలు అయితే తిరగాలి మనం. ఇండస్ట్రీలో డైరెక్ట్గా ఎంటర్ అవ్వగలిగిన ఒకే ఒక్క ఒకే ఒక్క ఛాన్స్ ఉన్నవాడు రైటర్.
రైటర్.
ఇంకే డిపార్ట్మెంట్ అయినా నువ్వు ఎవరిదన్నా అసిస్టెంట్గా ఉండాలి. వీడి దగ్గర అద్భుతమైన కథ ఉందండి, బాగా రాస్తాడంటే ఇంకేవాడు డైరెక్ట్ డైరెక్టర్ అయినా సరే ఇంకో దగ్గర చేయాలి, ఎడిటర్ ఇంకోటి దగ్గర చేయాలి, మ్యూజిక్ డైరెక్టర్.
రైట్. అవును అవును.
బట్ ఒక రైటర్కి అవకాశం ఏమిటంటే రైటర్ ధడే నెక్స్ట్ రైటరే వాడు ఏక ఏక అలాగా రైటర్గా ఎంటర్ అయ్యా. ఆ సినిమాలు రాసే ఈ సినిమాలు రాసి నాలుగు నాలుగోది లేడీస్ టైలర్.
అవును.
ఎప్పుడైతే లేడీస్ టైలర్ సక్సెస్ అయిందో వంశీ గారిది ఇంకా నేను వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత తెలిసింది చాలామందికి, నేను నువ్వు డైలాగులు బాగా చెప్తున్నావు కదా, నువ్వే చేయొచ్చు కదా వేషం అన్నాడు వంశీ.
వెనక్కి తిరిగి
నేను చెప్పలేదు, నేను రైట్ యాక్టర్ నేను చెప్పలేదు. పోలీస్ వేషం నువ్వేసే బాగా చెప్తున్నావు కదా అన్నాడు. తర్వాత మళ్ళీ దొరబాబు ఇది ఇంకా బాగుంది కదా వేషం చేసేయను, మెయిన్ వేషం అది కనకమహాలక్ష్మి రికార్డింగ్ డాన్స్. సో బేసిక్గా నటుడి ఈ షీల్డ్ పట్టుకుని వెళ్ళాను అట్లా రచయితని. ఆ ఫీల్డ్కి వచ్చిన తర్వాత చూసి మనం సంపాదిస్తున్నాం, అన్నీ వస్తున్నాయి, కానీ ఎందుకు సాటిస్ఫాక్షన్ లేదు? జేబు సాటిస్ఫాక్షనే తప్ప జాబ్ సాటిస్ఫాక్షన్ లేకపోతే ఇంకెందుకు వేషాలు వేస్తాం? ప్రపంచ సినిమాని పరిశీలించాం. ఎందుకంటే ప్రపంచ నాటకాన్ని పీజీ డిప్లొమా థియేటర్ ఆర్ట్స్ చూశాను.
అవును.
ఇంత ఉందా నాటకం, ఇంత విస్తృతం ఉందా దీని వెనకాల, ఓ ఇన్ని ఇన్ని ఇజమ్స్ ఉన్నాయా, సర్రియలిజం, అబ్స్ట్రాక్ట్ ఇవన్నీ ఇన్ని ఉన్నాయా అని నేర్చుకుని నేను నాటకాలలో ప్రయోగాలు చేసి నా షార్ట్ ఫిల్మ్స్. ఇప్పుడు నాలో అద్దె మొదలైంది. ఎప్పుడు చూసినా బెంగాలీ ఫిలింకి వచ్చింది, కొంకణి ఫిలింకి వచ్చింది, కన్నడ ఫిలింకి వచ్చింది, మన తెలుగు తెలుగు సినిమా ఈ ఎంతసేపు ఒక్క తెలుగు సినిమా తప్ప ప్రతి వాళ్ళు అవార్డ్స్ వస్తున్నాయి.
మలయాళ సినిమా ప్రతి లాంగ్వేజ్. అవును.
అప్పుడు అది నాకు ఒక విధమైన దుగ్ధ, కసి, బాధ. దీంతో నేను ఏదైనా చేయాలి. ఇది డైరెక్ట్గా చేసే అంత డబ్బులు లేవు మన దగ్గర. ఒకటే ఒక యూనివర్సల్ ఫ్యాక్టర్ ఏమిటంటే ఎవరికైతే డబ్బు ఉంటుందో వాడు మంచి సినిమా తీయాలనుకోడు, ఎవరికైతే మంచి సినిమా తీయాలనో వాళ్ళు డబ్బు ఉండదు. ఇది ఇది యూనివర్సల్ ఫ్యాక్ట్. సో ఈ ఈ క్రమంలో మనం అంత చేయలేం కాబట్టి ఇప్పుడు మనం నా దగ్గర ఉన్న డబ్బుతో మనమే ఒక ప్రయోగం చేద్దాం. ఏమిటి, నాకు ఒక ఈ పీజీ డిప్లొమా థియేటర్ వల్ల వెస్ట్రన్ థియేటర్ తెలియడం వల్ల నాకు సర్రియలిజం అనే ఒక కాన్సెప్ట్ బాగా నచ్చి first time I invested money, లక్ష రూపాయల బడ్జెట్ తోటి ఒక షార్ట్ ఫిలిం తీద్దాం అని ఇంక్ సిరా. ఇదేమిటి, వరల్డ్ టెర్రరిజం మీద, టెర్రరిజం, ఒక కవి టెర్రరిజానికి ఎలా రియాక్ట్ అయ్యాడు అనేది కథ.
వరల్డ్ ఓకే ఓకే
ఒక్క డైలాగ్ కూడా లేదు, హాఫ్ అన్ అవర్లో ఒక్క డైలాగ్ కూడా లేదు.
అవును,
అబ్సల్యూట్ సైలెన్స్లో సౌండ్స్తో విజువల్స్తో మ్యాజిక్ చేయాలి. ఒక స్క్రిప్ట్ రాసుకున్నా నేను, ఝాన్సీ ఝాన్సీ చేసింది మొదలెట్టాం. షార్ట్ చెప్తే ప్రతివాడు మా అన్నగారు అబ్బాయి కెమెరా ఎవ్వడు నన్ను, నేను తీస్తుంటే చూస్తున్నాడు ఏదో తీస్తున్నా ఏమి అర్థం అసలు.
వాడికి అర్థం కావట్లేదు.
ఆర్టిస్టులు కూడా అడగలే, ఆర్టిస్ట్ అంటే అమ్మాయి కదా, నేను ఆ అమ్మాయి. మొత్తానికి అది తీసేసాం. నేను అనుకున్నది వచ్చేసింది. అందరూ చేశారు కానీ ఏం చేసామో తెలియదు. First international film fest Idaho Panhandle యూఎస్కి పంపించాను. బెస్ట్ డెబ్యూ డైరెక్టర్ అవార్డు వచ్చేసింది అక్కడ.
ఓ
అమ్మని ఇందులో ఇంతుందా అనుకున్నాను మన వాళ్ళు.
వీడేం తీసాడో తెలియదు అప్పటి వరకు.
తీసుకొచ్చి ఇక్కడ ప్రసాద్ ల్యాబ్లో ప్రదర్శన కంటిన్యూస్గా వేశారు. చాలా పెద్దవాళ్ళు, త్రివిక్రము, పరుచూరి బ్రదర్స్ వాళ్ళందరూ వచ్చారు, చూశారు. రాఘవేంద్రరావు గారు ఏమన్నా మా అబ్బాయి చూస్తాడు నీ సినిమా, నీ నాకేమర్థం కావట్లేదు. మొత్తానికి
ఎవరు రాఘవేంద్ర అన్నారు.
మొత్తానికి అలాగా అలాగా చూసి నా అంటే ఇక్కడ అపారమైన ఒక అవార్డు చిన్నదే కావచ్చు కానీ నేను నా థాట్ ఏదైతే ఉందో అది ఇంటర్నేషనల్లీ అక్లెయిమ్డ్. అంటే మన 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 బర్త్, మన భారత తెలుగువాడి దమ్ము అంతర్జాతీయంగా కూడా ఉంది, చేయగలడు.
అదే అదే
ముంబై ఫిలిం ఫెస్టివల్కి తీసుకెళ్ళేదాన్ని. సరే, అది షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయింది. టూ థౌజండ్ ఎయిట్ నేను మా శిష్యుడు భార్గవ మోహన్ వెళ్ళాం. వాడు రెండు ఫ్లైట్ టికెట్లు తెచ్చారు ఇద్దరికి, నాకు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు ఎవరన్నా రండి అని. వన్ వీక్ ఫెస్టివల్, అన్ని విదేశీ సినిమాలు అవి ఇవి అప్పటికి. ఈరోజు మన సినిమా అక్కడ ఆ రోజు అనౌన్స్మెంట్ రిజల్ట్స్ ఈ షార్ట్ ఫిల్మ్స్. అప్పుడు అప్పుడు నేను పానేస్తుండేవాడిని. అది ఏదో జరుగుతుంది, ఏదో అనౌన్స్మెంట్ వచ్చింది. సార్ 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 అంటాడు, చెప్పు మందే సార్ మందే సార్, ఏం మందే చూడండి సార్ అండి. చేస్తే Ink best director, best debut director.
Right.
అమ్మాయి నందితా దాస్ ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేసిన ఆవిడ. ఆ అమ్మాయి అంతకుముందు నేను కమ్ కమ్లీ అనే సినిమాలో యాక్ట్ చేశాను.
కమలిని కమలిని కమలి ఓకే.
కమలిని కమలిని కమ్లీ కమ్లీ సినిమా పేరు. ఎవరు శాంతారాం మనవడు నాకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ లక్ష రూపాయలు అది అందుకున్నాం, లక్ష రూపాయలు చెక్కు. నందితా దాస్ ఇస్తూ ఆశ్చర్యం, మేము వీడ వీటితో నేను అంత ముందు నేను ఆప్కే సాత్ my com కరానా, ఓ director also.
నువ్వు డైరెక్టర్ కూడా అన్న టైప్లో.
అది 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 ఆస్కార్ వస్తే ఎలా షాక్ అవుతారు అలా షాక్ అయిపోయి ఫస్ట్ టైం తెలియదు.
అంతేగా అంతేగా.
బట్ పిలుస్తూ సార్ సార్ మీరు సార్ మన సార్ మనం అక్కడ కట్ చేస్తే అక్కడ వేసేస్తున్నారు, ఇంక చిన్న బిట్లు వేసేస్తున్నారు అన్నమాట. అట్లాగా షార్ట్ ఫిల్మ్కి
అంటే ఇందులోని నువ్వు స్టేజ్ నుంచి వచ్చి డైరెక్టర్ అయ్యి రైటర్ అయ్యి ఇన్ని క్వాలిఫికేషన్స్ ఇన్ని కోర్సు నీలో ఉండి మామూలుగా జనరల్ డైరెక్టర్ అవ్వడానికి నువ్వు ఎందుకు ట్రై చేయలేదన్నది?
అంటే
ఇన్ని ప్రొడక్షన్స్ నిన్ను ప్రేమించిన ఉన్నాయి.
లేదు అంటే నా my concept of making film is total. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మా రైల్వే మా స్కూల్ రైల్వే అట్మాస్ఫియర్లో పెరిగిన అన్నీ I use to see only classic classics, చెం చెమ్మీను చెండ ఇలాంటి సినిమాలు మలయాళం వాళ్ళతో వెళ్ళేవాడిని, మా ఎదురుగుండా మలయాళీస్ ఉండేవాళ్ళు. సో నాకు క్లాసిక్ సినిమాలు చూడడంలోనే మజా అనుభవించేవాడిని. ఈ కమర్షియల్ సినిమాలు అసలు మన నాకు ఇవాళ నువ్వు వంద కోట్లు ఇచ్చి సినిమా తీయమంటే నేను కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతాను, నా వల్ల కాదు. So that is not my cup of tea. నేను చేసిన ఏదో ఒక ప్రయోగం చేయకపోతే నేను నేను చేయలేను. నా నాటకాలు చూసుకో, నా షార్ట్ ఫిల్మ్ చూసుకో, ఆఖరికి నా మిథునం చూసుకో, ఇద్దరే నాకు ఏదో.
అవును అవును ఒప్పుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. అవును ఇద్దరే
ఇప్పుడు బాహుబలి తీయాలంటే అంత దమ్ము మనకి, అంత డబ్బు లేదు. అంతటి ఇంకో అద్భుతం చేయాలంటే ఏంటంటే అంత కంటెంట్ ఉండాలి. ఏదైనా డబ్బు లేదనుకో కంటెంట్తో కొట్టాలి మనం.
అంతే అంతే.
ఇప్పుడు మన అంతేగా ఏదో ప్యారలల్గా ఏదో సంథింగ్ డిఫరెంట్ అయితే తప్ప చూడు.
ప్యారలల్ కంటెంట్ చూసి. అవును
ఇద్దరు ఇద్దరితో సినిమా ఏంటి, ఇద్దరితో సినిమానా? అయితే ఒకరితో తీయంటే ఒకరితో తీసి ఏకపాత్ర అవుతుంది కదా సార్, సినిమా అవ్వదుగా. అయితే ఈ ప్రయోగానికి ఆద్యం ఏంటంటే కుక్కరొక ఇద్దరే మొగాళ్ళు,
అవును నాకు గుర్తుంది.
దాని ఎక్స్టెన్షన్ సిరా, దాని ఎక్స్టెన్షన్ సిరా, అవి ఇద్దరే.
నువ్వును సిరా, ఇద్దరే
సో ఇద్దరితోటి చేయగలం మనం అన్న కాన్ఫిడెన్స్ అప్పటి నుంచే బిల్డప్ చేసుకుంటూ వచ్చాను నేను. ఇది యాక్సిడెంట్,
యాక్సిడెంట్. మిథునం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు?
అదే ఇద్దరే నాకు క్రౌ ఇద్దరితో ఇన్ని చేయగలిగాను కదా, ఇద్దరితో యాక్చువల్గా ముగ్గురు క్యారెక్టర్స్ ఉంటారు అందులో.
ఇద్దరే నాన్న మిథునంలో.
ఒక కుర్రాడు ఉంటాడు, వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తారు, వాడిని పక్కన పెట్టేసి ఆ డైరెక్టర్ అంటాడు. రెండే క్యారెక్టర్లు అక్కడ, యాక్చువల్ మూడు ఉంటాయి క్యారెక్టర్స్ శ్రీరమణ రాసిన దాంట్లో. సో యాజ్ అ డైరెక్టర్ నేను ఎంటర్ అయిపోయి ఇక్కడ నాకు తృప్తి వచ్చింది. ఓస్ రెండే వేషాలు, ఒకటే లొకేషను, బయటికి వెళ్ళరు, ఎవళ్ళని రానివ్వరు, యాజ్ గివెన్ సర్కమ్స్టాన్సెస్ అంటారు. మాకు థియేటర్ ఆర్ట్స్లో ఈ రూమ్ ఇచ్చానే నీకు, ఇందులో నువ్వు ఉన్నావు, ఫలానా కుర్రాడు ఉన్నాడు, ఏం చేస్తారో చేయండి, మమ్మల్ని నవ్వించండి, లేదా మమ్మల్ని ఏడిపించండి, లేదా మమ్మల్ని భయపెట్టండి అంటాడు. దానికి టైం ఇస్తారు పదిహేను నిమిషాలు, మనం చేయాలి ఎక్స్టెంపోర్. అది అలవాటైంది. సో నేను నెక్స్ట్ జనరేషన్ డైరెక్టర్స్ కూడా చెప్పేది ఏంటంటే, నీకు ఒక ఒక దర్శకు, ఒక నిర్మాత, నేను పది లక్షలు పది ఒక కోటి రూపాయలు ఇస్తానయా సినిమా చెయ్యి అంటే, ఆ కోటి చాలు అన్న అనకు, చెయ్యి. That is given circumstance. కోట్లు అద్భుతం చెయ్యి.
The best పాసిబుల్.
కోటి ఇచ్చేవాడు ఎవడు? నిన్ను నమ్మి నిన్ను నమ్మి కోటి రూపాయలు ఇచ్చేవాడు ఎవడు? వంద లక్షలు, కోటి అంటే కోటి, రెండు లక్షలు కాదు, వంద లక్షలు.
ఎగ్జాక్ట్లీ.
సో గివెన్ సర్కమ్స్టాన్స్, ఎంత ఇస్తే, ఎంత నీకు నీకు ఎంత పిండి ఇస్తే, ఎంత పెద్ద రొట్టి చేయగలిగితే, ఎంత రుచికరమైన రొట్టి చేయగలిగితే, ఎంత అందమైన రొట్టి చేయగలిగితే, అంత చెయ్యి.
ఎంత అవకాశం ఉంటే కానీ బట్ వెరీ సర్ప్రైజింగ్లీ నువ్వు వర్మ లాంటి డైరెక్టర్తో శివలాంటి స్క్రిప్ట్కి రాసిన వాడివి, నిన్ను అసలు ఆ వర్మ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయాడా ఈ కమర్షియల్ సినిమా పాయింట్?
లేదు లేదు, అంటే నాకు అసలు మొదటి నుంచి దాన్ని రిజెక్ట్, మైండ్ రిజెక్ట్ చేసేస్తుంది అన్నమాట. అంటే ఫార్ములా కదా, ఇంకా ఈ ఫార్ములాలో వెళ్ళాలి, ఒక కామెడియను, హీరోయిన్, హీరో, ఫైట్లు కొట్టుకుంటా.
బట్ వర్మ వేరే స్కూల్
అదే అదే తెచ్చినా కూడా అప్పుడు అడాప్ట్ చేసినట్టు అవుతుంది కదా, నా సొంత థాట్ కాదుగా. నాకు
వర్మని ఇమిటేట్ చేసే
అంతర్మథనం, అంతర్మథనం, ఘర్షణ, అది ఎవడు చేయని ప్రపంచ తెలుగు ఎవడు చేయని చేయడానికే కదా మనం వచ్చింది ఇక్కడికి.
Of course of course but ఇది కమర్షియల్ వరల్డ్ కదా.
అవును, అందుకనే చేయలేదు. పది ఒక ఒక సినిమా పదేళ్ల తర్వాత చేయకపోవడానికి రీజన్ ఏమిటి? కమర్షియల్ వాల్యూ చేయలేకే.
నిన్నెవరు అడగలేదు కూడా.
బోల్డ్ మంది అడిగారు, నేను చేయలేను, నా నా it's not my cup of tea, I I will utterly flop hundred percent. నాకు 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 తెలీదు.
అంటే హీరోల దగ్గర
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.